ఈరోజు మనం ఒక ప్రయాణం చేద్దాం, సైన్స్ ఫిక్షన్ నుండి నేరుగా క్వాంటం ఫిజిక్స్ యొక్క అద్భుతమైన, కాస్త తికమకపెట్టే ప్రపంచంలోకి. మన ఉనికి గురించే మనకున్న అవగాహనను పూర్తిగా మార్చేసే ఒక సిద్ధాంతమిది. మరి మొదలు పెడదామా? ఒక్క క్షణం ఊహించుకుందాం. మన జీవితం ఇప్పుడున్నట్టు కాకుండా పూర్తిగా వేరేలా ఉంటే, ఉదాహరణకి ఒక ఫేమస్ రాక్ స్టార్ లాగా, ప్రపంచమంతా స్టేజ్లు, లక్షల్లో ఫ్యాన్స్. ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది? వినడానికి చాలా సినిమాటిక్గా ఉంది కదూ? కానీ అనేక ప్రపంచాల సిద్ధాంతం ప్రకారం ఇది కేవలం ఊహ కాదు. జరగడానికి ఏమాత్రం అవకాశం ఉన్నా సరే అది నిజంగా జరుగుతుంది. అంటే ఇంకో విశ్వంలో మనలో ఒకరు నిజంగానే ఆ రాక్ స్టార్ అయ్యుండొచ్చు, లేదా ఒక నోబెల్ ప్రైజ్ గెలిచిన సైంటిస్ట్ కూడా కావచ్చు. సరే, ఈ సైన్స్ ఫిక్షన్ లాంటి ఐడియా వెనుకున్న అసలు సైన్స్ ఏంటి? దాని గుట్టు విప్పుదాం రండి. చూడండి, మన చుట్టూ ఉన్న పెద్ద ప్రపంచంలో, అంటే గ్రహాలు, నక్షత్రాలు, గెలాక్సీలు, వీటి విషయంలో ఫిజిక్స్ చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. న్యూటన్, ఐన్స్టీన్ చెప్పిన రూల్స్ అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఏది ఎందుకు ఎలా కదులుతుందో క్లియర్గా చెప్పేస్తాయి. కానీ అదే మనం కంటికి కనిపించని చిన్న ప్రపంచంలోకి వెళ్తే, చాలా చాలా చిన్న ప్రపంచం, ఒక పరమాణువు కంటే కూడా చిన్న స్థాయికి వెళ్తే ఏమవుతుంది? అక్కడికి వెళ్ళేసరికి మనకు తెలిసిన రూల్స్ ఏవీ పనిచేయవు. ఇక్కడే సైంటిస్టులకు అసలు చిక్కొచ్చి పడింది. అదే అసలైన సమస్య. ఆటమ్స్ కన్నా చిన్న పార్టికల్స్ ఎలా ప్రవర్తిస్తాయో చెప్పడానికి పాత ఫిజిక్స్ రూల్స్ అస్సలు సరిపోలేదు. ఆ క్వాంటం లెవెల్లో ప్రపంచం చాలా విచిత్రంగా, మన ఊహకు అందని విధంగా ప్రవర్తిస్తుంది. సరే, ఈ క్వాంటం ప్రపంచం ఎంత విచిత్రంగా ఉంటుందో చెప్పడానికి ఒక ఫేమస్ ఎక్స్పెరిమెంట్ ఉంది. దాని గురించి ఇప్పుడు చూద్దాం. ఈ ప్రయోగం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. జనరల్గా మనం ఎలక్ట్రాన్స్ని చిన్న చిన్న బంతుల్లాంటి కణాలనుకుంటాం కదా. కానీ రెండు సన్నని చీలికలున్న ఒక అడ్డుగోడ మీదకు వాటిని ఒక్కొక్కటిగా పంపితే అవి కణాల్లా కాకుండా నీటి అలల్లా ప్రవర్తిస్తాయి. అంటే ఒకేసారి ఆ రెండు చీలికల గుండా వెళ్ళినట్టు వెనకున్న తెరమీద ఒక ప్యాటర్న్ ఏర్పడుతుంది. ఒక్క ఎలక్ట్రాన్ రెండు చోట్ల ఒకేసారి ఎలా ఉంటుంది? భలే విచిత్రం కదా! ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. సైంటిస్టులు ఏం చేశారంటే, ఆ ఎలక్ట్రాన్ ఏ చీలిక గుండా వెళ్తుందో చూద్దామని ఒక డిటెక్టర్ పెట్టారు. అంతే, వాటి ప్రవర్తన మొత్తం మారిపోయింది. కేవలం చూస్తున్నామన్న విషయంకే వాటి ప్రవర్తన మారిపోయింది. ఆ వేవ్ ప్యాటర్న్ మాయమైపోయి కణాల్లాగా సింపుల్గా రెండు గీతలేర్పడ్డాయి. అంటే మనం చూస్తే ఒకలా, చూడకపోతే ఇంకోలా ప్రవర్తిస్తున్నాయన్నమాట. ఈ వింత ప్రవర్తనకే సైన్స్లో ఒక పేరు పెట్టారు. అదే సూపర్ పొజిషన్. దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే, ఒక కాయిన్ గాల్లోకి ఎగిరేసినప్పుడు అది కింద పడేంత వరకు హెడ్ మరియు టెయిల్ రెండూ ఒకేసారి ఉన్నట్టే లెక్క. అలాగే ఒక కణాన్ని మనం చూసే వరకు అది ఉండగల అన్ని పొజిషన్స్లోనూ ఒకేసారి ఉంటుందన్నమాట.
అయితే ఈ సూపర్పొజిషన్ ఐడియా ఎంత విచిత్రంగా ఉందో చెప్పడానికి ఎర్విన్ ష్రాడింగర్ అనే సైంటిస్ట్ ఒక ఫేమస్ థాట్ ఎక్స్పెరిమెంట్ గురించి చెప్పారు. అదే ష్రోడింగర్స్ క్యాట్. ఒక బాక్స్లో ఉన్న పిల్లి మనం ఆ బాక్స్ తెరిచి చూసే వరకు ఒకేసారి బతికి చనిపోయి ఎలా ఉంటుంది? ఇది అసంబద్ధంగా అనిపిస్తుంది కదా? ఇదే ప్రశ్న సైంటిస్టులందర్నీ చాలా కాలం పాటు ఆలోచనలో పడేసింది. ఇన్ని అవకాశాల్లో ఉన్న ఒక కణం మనం చూడగానే ఒకే ఒక్క రియాలిటీని ఎలా సెలెక్ట్ చేసుకుంటుంది? మిగతా అవకాశాలన్నీ ఏమైపోతాయి? సరిగ్గా ఈ పాయింట్లోనే హ్యూ ఎవరెట్ త్రీ అనే ఒక ఫిజిసిస్ట్ ఒక రాడికల్ సొల్యూషన్తో ముందుకొచ్చారు. ఈ థియరీ మన రియాలిటీని చూసే పద్ధతినే మార్చేసింది. ఆయన చెప్పిన సమాధానమేంటంటే, ఆ కణం ఏ ఒక్క ఫలితాన్ని ఎంచుకోవట్లేదు. అస్సలు విషయమే అది. రెండు ఫలితాలు జరుగుతున్నాయి, కానీ వేర్వేరు విశ్వాలలో. ప్రతిసారీ ఇలాంటి క్వాంటం ఈవెంట్ జరిగినప్పుడు మన విశ్వం చీలిపోయి రెండు సమాంతర విశ్వాలుగా విడిపోతుంది. ఎవరేట్ చెప్పిన ఈ సొల్యూషన్ చాలా సింపుల్, ఇంకా ఎలిగెంట్గా ఉంటుంది. ఆయన ప్రకారం ఆ పిల్లి ఒకేసారి బతికి చనిపోయి లేదు. ఆ బాక్స్లోని ఈవెంట్ జరిగిన క్షణంలో విశ్వం రెండుగా చీలిపోయింది. ఒక విశ్వంలో పిల్లి బతికే ఉంది, దానితోపాటు చీలిపోయిన మరో విశ్వంలో ఆ పిల్లి చనిపోయింది. అంటే సాధ్యమయ్యే ప్రతీదీ నిజంగా జరుగుతోందన్నమాట, వేరే వేరే ప్రపంచాలలో. సరే, ఈ పెద్ద పెద్ద విశ్వాల సిద్ధాంతానికి మన రోజువారీ జీవితానికి సంబంధమేంటి? ఇప్పుడు దాని గురించి ఆలోచిద్దాం. ఎందుకంటే దీని ప్రభావం చాలా లోతైనది. ఈరోజు మనమెక్కడున్నాం, ఎలా ఉన్నామనేది మనం గతంలో తీసుకున్న వేల కొద్దీ చిన్న పెద్ద నిర్ణయాల ఫలితమే. ఈ మాట విశ్వాలు చీలిపోవడమనే పెద్ద కాన్సెప్ట్ని మన లైఫ్కి కనెక్ట్ చేస్తుంది. మనం తీసుకున్న ప్రతి చిన్న నిర్ణయం మనల్ని ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చింది. దీన్నే బటర్ఫ్లై ఎఫెక్ట్ అని కూడా అంటారు. అంటే ఒక చిన్న, పెద్దగా పట్టించుకోని సంఘటన కూడా కాలక్రమేణా చాలా పెద్ద మార్పులకు దారితీయగలదు. ఎక్కడో ఒక సీతాకోక చిలుక రెక్కలు ఆడిస్తే ఇంకెక్కడో పెద్ద తుఫాను రావచ్చు అనే ఐడియా లాంటిదన్నమాట. ఒకసారి ఆలోచించండి, మనకున్న ఈ జీవితం, మనం పట్టుకున్న ప్రతి ట్రైన్, ఆర్డర్ చేసిన ప్రతి ఫుడ్, చెప్పిన ప్రతి అవును, ప్రతి కాదు, వీటన్నిటి ఫలితం. మరి మనం జీవించగలిగే మిగతా జీవితాలు, అవి మనం తీసుకున్న ప్రతి నిర్ణయం దగ్గర ఒక కొత్త దారిగా చీలిపోయి లెక్కలేనన్ని వేరే రియాలిటీలను సృష్టించాయి. ఒకవేళ అలా చేసి ఉంటే, ఆ రోజు ఆ నిర్ణయం తీసుకోకుండా ఉంటే అని ఆలోచించడం చాలా సహజం. మనందరికీ ఎప్పుడో ఒకప్పుడు ఈ ఆలోచన వస్తుంది, జీవితం వేరేలా ఉండేదేమో అనిపిస్తుంది. కాని ఆ వేరే రియాలిటీల గురించి ఊహించుకునే లగ్జరీ మనకు లేదు. ఎందుకంటే మనం తీసుకునే నిర్ణయాలు కేవలం ఈ ఒక్క రియాలిటీని మాత్రమే మారుస్తాయి. మన పనులకు పర్యవసానాలుండేది ఇక్కడే, ఈ ప్రపంచంలోనే. మనం మార్పు తీసుకురాగలది కూడా ఈ ఒక్క వాస్తవికతలోనే.
కాబట్టి ఈ సిద్ధాంతం మనల్ని నిస్సహాయులుగా ఫీలయ్యేలా చెయ్యదు. నిజానికి ఇది మనం తీసుకునే ప్రతి చిన్న నిర్ణయానికి ఎంత పవరుందో గుర్తుచేస్తోంది. మనం తీసుకునే ప్రతి తర్వాటి నిర్ణయం ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తోంది. మరి మనం సృష్టించుకోబోయే ఆ ప్రపంచం ఎలా ఉండాలి? ఈ ప్రశ్నతోనే ముగిద్దాం.